ఉలుకు పలుకు లేకుండా ఇంకా నేను ఎన్ని శతాబ్దాలు అవే అవే వినాలి? నాలో సహనం చచ్చిపోయింది. వీళ్ళు విగ్రహావిష్కరణ పేరుతో మిమ్మల్ని పిలిచారు. ఇక్కడ జరగాల్సింది విగ్రహావిష్కరణ కాదు. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి. నా ఆరాటాన్ని, పోరాటాన్ని ఆవిష్కరించుకోవాలి. ఈ దేశం కోసం నేను కన్న కలల్ని, వేసిన ప్రణాళికల్ని ఆవిష్కరించుకోవాలి. మరోసారి ఈ దేశానికి అంబేద్కర్ అంటే ఎవరో, ఏం చేశాడో ఆవిష్కరించుకోవాలి. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి. నన్ను నేనే ఆవిష్కరించుకోవాలి.
యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. నరాల సత్తువ వరాల వానకు విషాద రాగపు సువర్ణ వీణ. అణగారిన చేతుల పిడికిళ్లకు శక్తిని ఇచ్చే స్ఫూర్తుల వాన. యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. భీమాబాయి రామ్జీలు అమ్మా నాన్న, నిన్నగలో ధరణకై పుట్టాడన్నా. 14వ వాడు తెలివిలో మిన్న, సూర్యుడై చదువుల్లో వెలిగాడన్నా.
సూర్యుడై చదువుల్లో వెలిగాడన్నా.
అనుక్షణం అవమానం అణచివేత వెంట.
ఆరిపోని జ్వాలగా తన మదిలో మంట.
యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. బడిలో పిల్లల మధ్యన అంతరాల కోట. అంటరాని వాడంటూ సూటిపోటి మాట. సరసన కూర్చోనివ్వక పిల్లలేడిపిస్తే, గురువులు సైతం తనను తేడాగా చూస్తే, గురువులు సైతం తనను తేడాగా చూస్తే, అంబేద్కర్ అనే గురువు అండగా ఉన్నాడు.
అతని ప్రేమతో భీమ్రావ్ అంబేద్కరు అయినాడు.
యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటుగా అంబేద్కర్, తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. కష్టాలన్నీ వేధిస్తున్న చదువుపైన ధ్యాస, అవమానాల జాతికి అండగా నిలవాలని ఆశ. మనసున్న మా రాజులెందరో చేశారు సాయం. మెట్రిక్ పాస్ అయి చేశాడు తండ్రి కలలకు న్యాయం. మెట్రిక్ పాస్ అయి చేశాడు తండ్రి కలలకు న్యాయం. రమాబాయితో అయ్యింది అంబేద్కర్ పెళ్లి.
అండగా ఉన్నది తుదికంట మహాతల్లి, అండగా ఉన్నది తుదికంట మహాతల్లి.
నాన్న, నువ్వు చనిపోయావు అన్న సంగతి తలుపుకు వచ్చినప్పుడల్లా దుఃఖం ఆగడం లేదు. మన కుటుంబం కోసం, ముఖ్యంగా నా కోసం నువ్వు పడ్డ కష్టం నన్ను కలిచివేస్తోంది. తిన్నావో తినలేదు, కంటి నిండా నిద్రపోయావో లేదు. ఉన్న ఒక్క దీపం దగ్గర నేను చదువుతుంటే నన్నే చూస్తూ ఎన్ని రాత్రులు గడిపావో. నా సంవత్సరం డిగ్రీ చదువు ఆగిపోతే ఎంత తల్లడిల్లిపోయావు. పెద్దలు కేలుస్కర్ గారి మాట సాయంతో బరోడా మహారాజు షాయోజిరావు గైక్వాడ్ గారు ఉపకార వేతనం ఇచ్చినప్పుడు నీ కళ్ళు మతాబుల్లా వెలిగిపోయిన క్షణాలు ఎలా నేను మర్చిపోగలను? నాకు బిఏ పట్టా వచ్చినప్పుడు నీ కళ్ళ నుంచి రాలిన కన్నీటి బొట్లు ఎప్పటికీ నాకు గుర్తుంటాయి నాన్న. నీ చివరి చూపుల కోసం వస్తూ సూరత్ స్టేషన్లో నీకేదైనా కొందామని దిగినప్పుడు నీ ఆలోచనల్లో మునిగిపోయిన నాకు ట్రైన్ కదిలిన విషయమే తెలియలేదు. దాంతో ఒకరోజు ఆలస్యంగా నేను బొంబాయి చేరుకున్నా. నా కోసమే కదా ఊపిరి బిగపట్టి ప్రాణాలు నిలుపుకున్నా. నీ త్యాగమే నా ఊపిరి, నా ప్రాణం. నీకిచ్చిన ఏ వాగ్దానం మర్చిపోను నాన్న, మర్చిపోను.
యుగాల తరబడి అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. తరాల బానిస స్వరాల ఘోషల భాషకు రూపం అంబేద్కర్. చదువెంత చదివిన గాని ఆరని మోహం, అమెరికా వెళ్ళాలని తనకు తీరని దాహం. బరోడా మహారాజు సాయంతో అయ్యాడు పయనం. ఎంఏ సాధించిన గాని తీరలేదు పంతం. ఎంఏ సాధించిన గాని తీరలేదు పంతం. అడ్డంకులను ఎదిరిస్తూ ఎంఎస్సి పిహెచ్డి లండన్లో పెద్ద చదువు మధ్యలోనే ఆగే. అడ్డంకులను ఎదిరిస్తూ ఎంఎస్సి పిహెచ్డి
లండన్లో పెద్ద చదువు మధ్యలోనే ఆగే.
లండన్లో పెద్ద చదువు మధ్యలోనే ఆగే.
అంబేద్కర్ తిరిగొచ్చాడు కలలు కంటూ దేశానికి. రాజుగారు కొలువిచ్చిన దయలేదు కాలానికి. రాజుగారు కొలువిచ్చిన దయలేదు కాలానికి. మిలిటరీ సెక్రటరీ కొలువు హోదా చూస్తే ఎంతో ఘనం. మిలిటరీ సెక్రటరీ కొలువు హోదా చూస్తే ఎంతో ఘనం. కుల విద్వేషం నిండిన వారిలో అణువణువు ఎంతో హీనం. దాహానికి నీళ్ళివ్వరు, దస్త్రాలు ముఖాన వేస్తారు. దాహానికి నీళ్ళివ్వరు, దస్త్రాలు ముఖాన వేస్తారు. పలకరింపుల స్థానంలో చీత్కారాలు చీదరింపులు. పలకరింపుల స్థానంలో చీత్కారాలు చీదరింపులు. అంబేద్కర్ తిరిగొచ్చాడు కలలు కంటూ దేశానికి. రాజుగారు కొలువిచ్చిన దయలేదు కాలానికి. రాజుగారు కొలువిచ్చిన జయలలిత కాలానికి. ఎంత పెద్దగా ఊరున్నా ఉండే గూడు కరువు. సత్రం కూడా ప్రకటించింది అంబేద్కర్ తనకు బరువు. ఎంత పెద్దగా ఊరున్నా ఉండే గూడు కరువు. సత్రం కూడా ప్రకటించింది అంబేద్కర్ తనకు బరువు.